హాయ్, హలో, నమస్తే, welcome back to our channel mr nethas official. ఈ రోజైతే మేము సెకండ్ బైపాస్కి అయితే విజిట్ అయ్యాం. చిన్నపిల్లల వెహికల్స్, ఛార్జింగ్ వెహికల్స్ అమ్మడం జరుగుతుంది. తీసుకుందామని వెళ్ళాం ఫ్రెండ్స్. ఛార్జింగ్ వెహికల్స్ చిన్నపిల్లలే చాలా బాగుంటాయి. అతను ఏడు వేల ఐదు వందల రూపాయలు చెప్పాడు. ఓకే, ఏమన్నా తక్కువ చేస్తావా బాబు అంటే, లేదు, ఏడు వేలకి ఇస్తామన్నారు. మేము ఫోర్ థౌజండ్కి అడిగాం. మా అన్నయ్యలు ఇట్లా మేము లాస్ట్ ఫైవ్ థౌజండ్ అన్నాం. లాస్ట్ ఏడు వేలకి ఇస్తా అన్నాడు ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. అందులో కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే ఇది ఏ రేట్ ఎంత పడుతుందో ఎక్కువ ఐడియా లేదు కాబట్టి మీ నుంచి తీసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. లాస్ట్ ఎంత పెట్టచ్చు కామెంట్ చేయండి. అన్నయ్యలు మేమందరం అయితే విజిట్ అయ్యాం. కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ఫాలో చేయండి.